తెలంగాణ ఆడబిడ్డల్ని అవమానించిన ముఖ్యమంత్రి వెంటనే క్షమాపణ చెప్పాలి.
అసెంబ్లీలో బీఆర్ఎస్ మహిళా ఎమ్మెల్యేలను అవమానించే విధంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారని ఆయన క్షమాపణలు చెప్పాలంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఎమ్మెల్యే కేటీఆర్ ఆందోళనకు దిగారు. అసెంబ్లీ నుంచి వాకౌట్ చేసిన తర్వాత తోటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో కలిసి సీఎం ఛాంబర్ ముందు కేటీఆర్ ఆందోళన చేశారు. సభ నడుస్తూ ఉండడంతో అక్కడికి చేరుకున్న మార్షల్స్ కేటీఆర్ సహా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ఎత్తుకుని మరీ అసెంబ్లీ బయటకు తీసుకువెళ్లారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలంటూ కేటీఆర్ నినాదాలు చేశారు.
తెలంగాణ ఆడబిడ్డల్ని అవమానించిన ముఖ్యమంత్రి వెంటనే, తెలంగాణ ఆడబిడ్డల్ని అవమానించిన ముఖ్యమంత్రి వెంటనే, తెలంగాణ ఆడబిడ్డల్ని అవమానించిన ముఖ్యమంత్రి వెంటనే క్షమాపణ చెప్పాలి.
శాసనసభలో గొంతు నొక్కుతా ఉన్నారు. ఒక మహిళకు అన్యాయం జరిగితే దాని మీద మాట్లాడడం లేదు. ఎన్నిసార్లు స్పీకర్ గారిని కోరినా కూడా మైక్ లేకుండా ఇలా ప్రజాస్వామ్యాన్ని గొంతు నొక్కుతా ఉన్నారు. తెలంగాణ శాసనసభలో ప్రజాస్వామ్యం కూలి. తెలంగాణ ఉద్యమంలో లేనప్పుడు కూడా ఆ రోజు కూడా ఇన్ని ఆంక్షలు లేవు. తెలంగాణ ఉద్యమంలో లేని ఆంక్షలు ఈ రోజు తెలంగాణ శాసనసభలో చూడడం నిజంగా చాలా దురదృష్టకరం. ఈ రోజు ప్రజాస్వామ్యం కూలి.